Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ పట్నం బావ పల్లెటూరి బావ ఆరవ భాగం. నిన్న చాలా రోజుల తర్వాత స్టోరీ ఇచ్చేటప్పటికి పెద్దగా రెస్పాన్స్ ఏం లేదండి. అంతా ఓ టూ థౌజండ్ వ్యూసే వచ్చాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? బావలిద్దరూ ఎలా ఉంటారు? ఒకరు పట్నం బావ, ఇంకొకరు పల్లెటూరి బావ. ఇద్దరికీ నేనొక్కదాన్నే మరదల్ని. మరి ఉషకి వాళ్ళిద్దరిలో కరెక్ట్ పర్సన్ ఎవరో డాడీ చెప్పరు, మమ్మీ కూడా చెప్పదు. ఆ డెసిషన్ని నాకు మాత్రమే వదిలేస్తారు. నాకు పెళ్లి గురించి డెసిషన్ తీసుకునేంత తెలివితేటలు ఉన్నాయా? చూద్దాం అసలు ఎలా ఉంటారో వాళ్ళు. సిటీ బావ సినిమా హీరోలా ఉంటాడేమో, పల్లెటూరి బావ ఎప్పుడూ ఎండలో పనిచేస్తాడు కనుక కొంచెం మొరటుగా, నల్లగా, హార్ష్గా ఉంటాడేమో అనుకుంది ఉష. డాడీ ఫొటోస్ అయినా తెస్తే బాగుండేది అనుకుంది మళ్ళీ. డాడీ ఫొటోస్ అయినా తెస్తే బాగుండేది అనుకుంది మళ్ళీ. అంతలోనే వద్దు వద్దు, నేరుగానే చూడాలి, అప్పుడే థ్రిల్లింగ్గా ఉంటుంది అనుకుంది. లేత తాటి ముంజలు తిని ఆ టేస్టుకు ఫిదా అవుతుంది. తీగలు చూసి ఇవేంటి అని అడుగుతుంది ఉష. వాటిని తీగలు అంటారు. ఇప్పుడు తిన్నావుగా తాటి ముంజలు, అవి ముదిరిపోయాక నేలలో పాతితే వాటి నుంచి వచ్చే మొక్క అది. అలా వదిలేస్తే అదే తాటి చెట్టు అవుతుంది అని చెబుతుంది రేవతి. ఓ my God, అవునా? అయితే నేను ఇప్పుడు తాటి చెట్టును తింటున్నానా? బాగుంటుందా ఇది అంది ఉష. సూపర్గా ఉంటుంది, ఒకసారి తిన్నామంటే వదిలిపెట్టవు. చాలా పోషకాలతో నిండిన ఆహారమని ఈ మధ్య దీన్ని పొడిగా చేసి సంవత్సరమంతా నిల్వ ఉండేటట్లుగా చేసి అమ్ముతున్నారు. అయినా వీటి సీజన్ అయిపోయింది కదా అంది రేవతి. అదే మన అర్జున్ గోడౌన్లో నువ్వు చెప్పిన విధంగా అమ్మటానికి ఏసీలో నిల్వ ఉంచుతారట, మనకి దొరకవు కదా అని అవి తెచ్చినట్లు ఉన్నాడు అని చెప్పాడు జగదీష్. తీగలు తింటూ తన ఫోన్లో అర్జున్ ఆర్గానిక్ ఫుడ్స్ని ఓపెన్ చేసింది ఉష. అబ్బో, చాలా రకాలు సేల్ చేస్తున్నారు డాడీ అంది ఉష. ఏది ఇటివ్వు చూద్దాం అని జగదీష్ ఫోన్ తీసుకొని చూశాడు. ఇవన్నీ తను పండించడమే కాక తను తయారు చేసే ఆర్గానిక్ మందులను పక్కన చిన్న చిన్న రైతులకు ఇచ్చి వాళ్లతో కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేపిస్తున్నాడట. అలా పండించిన పంట అంతా కూడా మార్కెట్ కంటే ఎక్కువ రేటు ఇచ్చి వాళ్ళ దగ్గర కొని తానే సేల్ చేస్తున్నాడట. తెలివితేటలు ఉంటే ఏ రంగంలో ఉన్నా కూడా రాణించవచ్చని అర్జున్ని చూస్తే తెలుస్తుంది. అవును డాడీ, ఇప్పుడు చాలామంది చదువుకున్న వాళ్ళు, అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ నుంచి వెనక్కి వచ్చి ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ ఫార్మర్స్గా మారిపోయారు. నేను యూట్యూబ్లో, ఇన్స్టాలో చాలా చోట్ల చూశాను అని చెప్పింది ఉష. అవునా, అయితే ఆర్గానిక్ ఫార్మింగ్కి అంత డిమాండ్ ఉందా ఇప్పుడు అన్నాడు జగదీష్. అవునండి, organic vegetables, fruits, millets, rice ఇలా ఒకటేమిటి, ఆర్గానిక్ వేలో పండించినవి ఖరీదు ఎక్కువైనా కూడా జనం వాటినే ప్రిఫర్ చేస్తున్నారు. అర్జున్ దగ్గర మనం బయట కొనే వాటికంటే చాలా తక్కువ రేట్స్ ఉన్నాయి. అతనే నేరుగా పండించడం వల్ల తక్కువ ధరకు ఇస్తున్నాడు. అందుకనే అర్జున్ ఆర్గానిక్ ఫుడ్స్కి అంత డిమాండ్ అంది రేవతి. అవునా, అయితే నీకు ఇదంతా ముందే తెలుసా అని అడిగాడు జగదీష్. తెలియటం ఏమిటి, ఎప్పటి నుంచో మనం తినేది అర్జున్ ఆర్గానిక్ ఫుడ్స్ నుంచి తెప్పించినవే. అక్కడ దొరకనివి మాత్రమే నేను బయట కొంటున్నాను అని చెప్పింది రేవతి. అందుకే కదా మీరు బయట ఎక్కడ తిన్నా మన ఇంట్లోలా టేస్ట్గా ఉండవు ఎందుకు అని అడుగుతారు. కారణం ఇదే అంది రేవతి. నేను నా వాళ్ళని పట్టించుకోకపోయినా కూడా మా బంధుత్వానికి ఎక్కడా బీటలు వారకుండా జాగ్రత్తగా కాపాడుతున్నావు. నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం రేవతి అన్నాడు జగదీష్ రేవతి చేతులు పట్టుకొని. వాళ్ళు మీకు మాత్రమేనా? నాకు కూడా ఆత్మీయులే కదా. నాకు మాత్రం ఇంకా ఎవరున్నారు వాళ్ళు తప్ప అంది రేవతి. రేవతి జగదీష్లది ప్రేమ వివాహం. రేవతికి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. ఎవరో తెలిసిన బంధువుల దగ్గర పెరిగింది. అక్కడ చాలా కష్టాలు అనుభవించింది. ఇంటర్ అయిపోయాక జగదీష్ జాబ్ చేసే కంపెనీలోనే చిన్న జాబ్ చేసేది. అక్కడే వీళ్ళిద్దరికీ పరిచయం అయింది. అది ప్రేమగా మారింది. పెళ్లికి దారితీసింది. జగదీష్ ఇంట్లో ఎవరూ అడ్డు చెప్పలేదు. పీడ వదిలింది. రేవతికి పెళ్లి చేసే భారం తప్పింది అనుకున్నారు ఆమె బంధువులు. అలా వాళ్ళిద్దరి పెళ్లి జరిగింది. అత్తగారింటికి వెళ్ళాక ఆడపడుచులు తోడబుట్టిన వాళ్ళలా చూసుకునేవాళ్ళు. వాళ్లతో మంచి అనుబంధం ఏర్పడింది రేవతికి. జగదీష్ బిజినెస్ నిమిత్తం దూరంగా తీసుకువచ్చినా కూడా వాళ్లతో అనుబంధాన్ని అలాగే కంటిన్యూ చేస్తోంది రేవతి. తనకి స్నేహితులైనా బంధువులైనా వాళ్లే కనుక.
సర్లే ఇక లేవండి, భోంచేద్దాం, కబుర్లతో కడుపు నిండదు కానీ అంది రేవతి. మమ్మీ, ఇంకా ఈరోజు నా వల్ల కాదు, నాకు పొట్ట ఫుల్ అయిపోయింది అంది ఉష. అత్తయ్యలు పంపిన పిండి వంటలు కూడా అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేసింది. అవును రేవతి, నా వల్ల కూడా కాదు. మధ్యాహ్నం వద్దన్నా అక్కయ్యలు బలవంతాన తినిపించారు. పైగా ఇప్పుడు కూడా తినేశాను. ఇక నా వల్ల కాదు అన్నాడు జగదీష్ కూడా. నాకు అలాగే ఉంది. అయితే ఈరోజుకి డిన్నర్ క్లోజ్ అన్నమాట అంది రేవతి. అక్కడే కూర్చొని ఊరి దగ్గర విశేషాలన్నీ చెబుతూనే ఉన్నాడు జగదీష్ పదకొండు గంటల వరకు. సరేలే, ఇక మీకు ఎంతసేపు చెప్పినా తనివి తీరదు కానీ ఉషా నువ్వు వెళ్ళి పడుకో, కాలేజీకి వెళ్ళాలి, ఉదయమే లేవాలి కదా అంది రేవతి. అవును మమ్మీ, నిద్ర వచ్చేస్తుంది. డాడీ చెప్తుంటే వినాలి అనిపిస్తుంది కానీ కళ్ళు మూతలు పడిపోతున్నాయి. మిగిలిన విశేషాలు రేపు వింటాలే డాడీ అంటూ గుడ్ నైట్ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయింది ఉష. మీరు కూడా రండి పడుకుందాం అంటూ తమ రూమ్ వైపు దారి తీసింది రేవతి. ఆమె వెనకే నడిచాడు జగదీష్. తమ రూమ్కి వెళ్ళినాక జగదీష్ని అడిగింది రేవతి. ఏమనుకున్నారు, మీకు ఏ అల్లుడు నచ్చాడు, ఉషకి ఎవరైతే పర్ఫెక్ట్ అనుకుంటున్నారు అని అడిగింది. ఏమో రేవతి, నేను తేల్చుకోలేకపోతున్నాను. నచ్చటమైతే అర్జునే నచ్చాడు, కానీ అతనికి చదువు తక్కువ, మిగతా అన్నిట్లో మిగులే. ఇక అభిరామ్ విషయానికి వస్తే వాడిలో కొంచెం పొగరు ఎక్కువగా కనిపిస్తుంది. బిజినెస్లో కూడా అంత పర్ఫెక్ట్గా ఏమీ లేడు. కాకపోతే రోజులు గడిచే కొద్దీ ఓకే అవుతాడేమో, ప్రస్తుతానికైతే కాదు. కానీ చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాడు. మన ఉష కూడా చదువుకుంది. అభి వలన కాకపోయినా తానైనా అది రన్ చేయగలదు. అసలు నేను ఆ విషయం గురించి పెద్దగా ఆలోచించలేదు కూడా, అంత టైం కూడా లేదు కదా. పెళ్లి విషయం ఉషకే వదిలేద్దాము అనుకున్నాను, నువ్వేమంటావు అన్నాడు జగదీష్. మీ మాటే నా మాట, ముందు ఉషనే చెప్పనివ్వండి. నేను తనకి కూడా ఈ మాటే చెప్పాను, ఫైనల్ డెసిషన్ తనదే అని. కానీ ఆ డెసిషన్ ఎందుకు తీసుకుంది అని కూడా చెప్పాలి అని చెప్పాను అంది రేవతి. అది సరే, ఫైనల్ తనే, కానీ నీకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది కదా. నాకంటే కూడా వాళ్ళ గురించి నీకే బాగా తెలుసు, ఎందుకంటే నువ్వే వాళ్ళతో టచ్లో ఉన్నావు. నువ్వేమనుకుంటున్నావు అన్నాడు జగదీష్. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అర్జున్ అయితేనే బాగుంటుంది అని ఉంది. అతనికి ప్రేమాభిమానాలు ఎక్కువ, అలాగే ఎవరినీ కించపరిచే మనస్తత్వం కాదు. తన గురించి తను గొప్పలు చెప్పుకోడు, అందరినీ ప్రేమించే గుణం ఉంది. తల్లిని చెల్లెళ్ళని అంత ప్రేమించేవాడికి భార్యని ఎలా ప్రేమించాలో చాలా బాగా తెలుసు. ఓ ఆడపిల్లకి ఇంతకంటే కావాల్సింది ఏమీ లేదు అని నా అభిప్రాయం.
కానీ మీరన్నట్లుగా ఉష చదువుకుంది, అతనిది వ్యవసాయం. అక్కడ ఇద్దరికీ కుదరకపోవచ్చు. ఇక అభి మీద నాకు దురభిప్రాయం లేకపోయినా సదభిప్రాయం మాత్రం లేదు. అతనికి మనీ వాల్యూ తెలీదు. ఎవరో సంపాదిస్తే జల్సా చేసే రకం అతను. అతనికి ప్రేమాభిమానాలు తెలియవు. డబ్బును బట్టి మనిషికి వాల్యూ ఇస్తాడు. కానీ మీరన్నట్లు చదువుకున్నాడు, ఆఫీస్ స్టార్ట్ చేశాడు. అది ఉషకైనా రన్ చేయగలిగిన సామర్థ్యం ఉంది. చూద్దాం ఉష నిర్ణయం ఎలా ఉంటుందో అంది రేవతి. ఆ విషయమే ఆలోచిస్తూ చిన్నగా నిద్రలోకి జారుకున్నారు రేవతి, జగదీష్. ఉషకి ఎగ్జామ్స్ అయిపోయాయి. జగదీష్ కూడా ఈ నెల రోజుల్లో ముఖ్యమైన పనులన్నీ చూసుకున్నాడు. మిగతావి తన పిఏకి అప్పచెప్పాడు. కొత్త కాంటాక్ట్స్ ఏవి కొన్నాళ్లుగా తీసుకోకపోవటం వల్ల పెద్ద ఇబ్బందిగా లేదు. రెండు రోజులు తిరిగి అందరికీ గిఫ్ట్స్ తీసుకున్నారు. ఉష శిరీష, శ్యామల, అభి, అర్జున్లకి గిఫ్ట్స్ తీసుకుంది. జగదీష్ అక్కయ్యలిద్దరికీ పట్టు చీరలు, బంగారు గాజులు తీసుకున్నాడు. బావగారికి పట్టుబట్టలు తీసుకున్నాడు. శిరీషకి, శ్యామలకి డ్రెస్సెస్, డైమండ్ నెక్లెస్లు తీసుకున్నాడు. శ్యామల పిల్లలకి బట్టలు, బొమ్మలు కొన్నారు. అభి అర్జున్లకి బట్టలు, ఖరీదైన వాచెస్ తీసుకున్నాడు. ఇప్పుడు తృప్తిగా ఉందా అంది రేవతి. చాలా, మొన్న చాలా గిల్టీగా అనిపించింది. అయ్యో, ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్తూ అక్క వాళ్ళకి పిల్లలకి ఏమీ తీసుకువెళ్ళలేదు అని. అక్కడైనా తీసుకునివ్వచ్చు కానీ అదేం బాగుంటుంది అనిపించింది. ఇక్కడి నుంచి ఇప్పుడు నాకై నేను సెలెక్ట్ చేసుకుని తీసుకుని వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉంది అన్నాడు జగదీష్. అందుకే మీకై మీకే ఇది అర్థం కావాలని నేను చెప్పలేదు. నేను చెప్పి మీరు తీసుకువెళ్తే మీకు ఇంత హ్యాపీగా అనిపించదు కదా. ఏదో నేను ఇచ్చాను, మీరు తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చారు అన్నట్లు అనిపిస్తుంది. అంతేకాని మీకు ఇంత హ్యాపీనెస్ కలగదు కదా అంది. అవును రేవతి, చాలా కరెక్ట్గా చెప్పావు అన్నాడు జగదీష్. వాళ్ళు బయలుదేరే రోజు వచ్చింది. అందరూ చాలా సంతోషంగా బయలుదేరారు. ముందుగా గ్రామానికి వెళ్దాం అనుకున్నారు. కానీ హైదరాబాద్ వెళ్ళి అభిని చూసి అక్కడ ఒక రోజు ఉండి తర్వాత ఊరు వెళ్దాం అనుకున్నారు. ఒక పూట ఆలస్యమైనా పర్వాలేదు, వాడితో మాట్లాడి వెళ్ళాలి. అది ఫోన్లో మాట్లాడితే బాగుండదు, రియల్గా వాడితోనే మాట్లాడాలి అనుకున్నాడు. హైదరాబాద్ వెళ్ళారు. అభి కారు తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చాడు. అందరినీ చక్కగా పలకరించాడు. జగదీష్కి, రేవతికి కాళ్ళకి నమస్కారం చేశాడు. ఉషని చూడగానే అభిలో ఆశలు మొలకెత్తాయి. ఎలాగైనా సరే ఆమె దృష్టిలో పడి ఆమెను ప్రేమించేట్లుగా చేసుకుంటే మామకి ఒకటే కూతురు, ఇక మామ ఆస్తికంతా తానే వారసుడు కావచ్చు. కష్టపడకుండానే వందల కోట్లు డబ్బు తన చేతిలోకి వస్తుంది.
ఈ ఆఫీసులు ఈ చెత్తంతా అవసరం లేదు, బిందాస్గా బతికేయచ్చు అనుకున్నాడు. వాళ్ళని ఇంప్రెస్ చేయటానికి చాలా తంటాలు పడ్డాడు. అది వాళ్ళకి అర్థమవుతూనే ఉంది. ఉష అత్త కొడుకు అనే అభిప్రాయంతో మామూలుగానే మాట్లాడుతోంది. అందరినీ తన ఆఫీస్కు తీసుకెళ్లి చూపించాడు. అత్త ముందు తన ఇంటిని, పనివాళ్ళని ప్రదర్శనకు పెట్టాడు. చాలా తంటాలు పడుతున్నాడు. రేవతి వంట వాళ్ళని పక్కన పెట్టి తానే వంట చేసింది. వాళ్ళు చేసేవి మీ మామయ్య ఉష తినలేరు అని. పాపం ఉష మోడర్న్ గర్ల్ కదా, వంట వాళ్లతో స్పెషల్స్ చేపించాలి అనుకున్నాడు. తను ఇష్టపడుతుంది అనుకున్నాడు. అది ఫ్లాప్ అయ్యింది. తన ఆడంబరాన్నంతా చూపిస్తున్నాడు ఉషకి. ఇదంతా ఆమెకు తెలియనిదా లేక చూడనిదా? చాలా వినయంగా, చాలా ప్రేమగా మాట్లాడుతున్నాడు అందరితో కూడా. ఇలాంటప్పుడు వాడితో మాట్లాడితే బాగుంటుందా అనుకున్నాడు జగదీష్. కానీ మాట్లాడాలి అనుకొని కాసేపు బయటికి వెళ్దాంరా అభి అన్నాడు. సరే మామయ్య, అందరం కలిసి సాయంత్రం రెస్టారెంట్కి వెళ్దాం అన్నాడు. ఇప్పుడు మేం రాలేంలే అభి, మేం రెస్ట్ తీసుకుంటాం, రేపు ఉదయమే ఊరు వెళ్ళాలి కదా అంది రేవతి. అదేంటత్తయ్య, అప్పుడే ఊరికి వెళ్తారా? ఇక్కడ వారమైనా ఉండి వెళ్లాల్సిందే, అక్కడేముంది దుమ్ము పేడ తప్ప. అసలు ఉష అలాంటి ఎన్విరాన్మెంట్లో ఉండగలుగుతుందా అన్నాడు మొహం చిరాగ్గా పెట్టి. మీరు కూడా వద్దత్తయ్యా, మీరు అక్కడ అస్సలు ఉండలేరు. ఆ వాసన, ఆ బురద, ఆ పేడ కంపు అదంతా తట్టుకోలేరు మీరు. ఎలాగూ వచ్చారు కనుక ఇక్కడే ఉండి వెళ్లే ముందు అలా వెళ్ళి కాసేపు ఉండి వెళ్ళండి అన్నాడు అభి. అదేంటి అభి అలా అంటావు? పుట్టిన ఊరిని, కన్న తల్లిని ఎవరైనా అసహ్యించుకుంటారా? మేము వచ్చిందే అక్కడికని వచ్చాం కదా, దారిలో నిన్ను కూడా చూసినట్లు ఉంటుందని ఇక్కడికి వచ్చాము అంది రేవతి. ఆ మాటకి మొహం చిన్నపుచ్చుకొని, అది కాదత్తయ్య, మీకు ఉషకి సిటీలో ఉండటం అలవాటు కదా, అలా పల్లెటూరులో దుమ్ము ధూళిలో ఉండలేరని అలా అన్నాను. అక్కడ పుట్టి పెరిగిన నాకే చాలా చిరాగ్గా ఉంటుంది, ఇంకా ఉష ఎలా ఉండగలుగుతుంది అక్కడ అన్నాడు. సరేలే, అక్కడ ఉండలేకపోతే అలాగే వస్తాంలే, ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకుంటాం అంటూ లోపలికి వెళ్ళారు ఉషా రేవతి. అత్తయ్య ఉషా రెస్ట్ తీసుకుంటారులే, నీతో కొంచెం మాట్లాడాలి, బయటికి వెళ్దామా అన్నాడు చిన్నగా. ఇద్దరూ కారులో బయలుదేరారు. మీ ఆఫీస్కి వెళ్దాం అన్నాడు జగదీష్. సరే అని ఆఫీస్కి తీసుకువెళ్ళాడు. ఏం మాట్లాడాలి నాతో మామయ్య అంత స్పెషల్గా? ఈ విష ఏ విషయమై ఉంటుంది? ఉష విషయమేనా లేక ఇంకేదే ఇంకేదైనానా అనుకున్నాడు మనసులో. కారు ఆఫీస్ ముందు ఆగింది. ఇద్దరూ దిగి లోపలికి వెళ్ళారు. అభి క్యాబిన్కి తీసుకువెళ్ళాడు. అది గ్లాస్ క్యాబిన్. లోపల మాటలు బయటికి, బయటి మాటలు లోపలికి వినిపించవు.
అభి, ఎలా ఉందిరా నీ ఆఫీస్? పోయినసారి ఏదో డబ్బు అవసరం అన్నావు అన్నాడు జగదీష్. ఓ బ్రహ్మాండంగా సాగుతుంది మామయ్య, మనీ విషయం నేను చూసుకుంటాలే అన్నాడు బింకంగా. అది సరేరా, నేను నీతో కొంచెం మాట్లాడాలి. మేనమామగా నీకు ఏదైనా చెప్పే హక్కు, ఓ మాట అనే చనువు నాకు ఉన్నాయి అనుకుంటున్నాను, అవునా అన్నాడు జగదీష్. అవును మామయ్య, మీరు నన్ను ఏమైనా అడగొచ్చు, ఏదైనా చెప్పొచ్చు అన్నాడు. నేనేమీ అనుకోను అన్నాడు అభి. నువ్వు అన్నట్లుగా నీ ఆఫీస్ బ్రహ్మాండంగా సాగుతున్నట్లేమీ కనిపించటం లేదురా నాకు. నువ్వు ఇంటి నుంచి తీసుకువచ్చిన మనీ ఎంత, ఉన్నదంతా అమ్మి తీసుకొచ్చావంట కదా. అంత వాల్యూ నీ ఆఫీస్లో నాకు కనిపించటం లేదు. ఎందుకని ఆ డబ్ ఎందుకని ఆ డబ్బంతా ఏం చేశావు? ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. చాలా బాగా జల్సాలు చేస్తున్నావు. ఇప్పుడు ఉండేది నువ్వు ఒక్కడివే. అంత రెంట్ కట్టి నువ్వు ఒక్కడివే అంత పెద్ద ఇంట్లో ఉండటం అవసరమా? నీ ఒక్కడికి అంతమంది పనివాళ్ళు అవసరమా? ఏదైనా కష్టపడి సంపాదిస్తేనే రూపాయి విలువ తెలుస్తుంది. నువ్వు మీ నాన్న కష్టాన్ని దోచుకొని ఇక్కడ జల్సా చేస్తున్నావు. అందుకే నీకు ఆ రూపాయి విలువ తెలియటం లేదు. నువ్వు ఎప్పుడూ అసహ్యించుకుంటూ ఉంటావే. ఆ పల్లెటూరులో వాళ్ళు దుమ్ము కొట్టుకొని పేడ పిసుక్కొని కష్టపడి చెమటోడ్చి సంపాదించిన సొమ్ముతోటే నువ్వు ఇక్కడ జల్సాలు చేస్తున్నావు. అది అర్థమవుతుందా నీకు? నీకుగా నువ్వు సంపాదించు. అప్పుడు నువ్వు అంత ఇంట్లో రెంట్కు అవసరం లేదు, సొంతంగా కొనుక్కో. పది మందిని కాకపోతే వంద మంది సర్వెంట్స్ని పెట్టుకో. అలా కాకుండా నా మేనల్లుడు ఇలా చేయటం నాకు అస్సలు నచ్చలేదు అభి. నేను కాంట్రాక్ట్స్కి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర నుంచి ఒక్క పైసా కూడా తీసుకువెళ్ళలేదు. అప్పటి వరకు నా జాబ్లో సంపాదించిన మనీతోటే చిన్నగా బిజినెస్ మొదలుపెట్టాను. బాగా డబ్బు అవసరమైనప్పుడు పొలం తాకట్టు పెట్టాను. డబ్బు రాగానే విడిపించాను. ఈరోజు కూడా నా పొలం అలాగే ఉంది. అర్జున్ వాళ్ళ నాన్న ఇచ్చిన దాన్ని చాలా రెట్లు పెంచాడు. ఇక నువ్వు మాత్రం మీ నాన్న కష్టపడి పది ఎకరాలను యాభై ఎకరాలు చేస్తే దాన్ని ఉన్న ఫలంగా అమ్మేసి ఇక్కడికి తెచ్చిపెట్టావు. నువ్వు అలా పొలం అమ్మేస్తే కష్టపడి తిని తినక సంపాదించి కూడబెట్టిన వాళ్ళు ఎంత బాధపడతారు? ఒక్కసారి ఆలోచించావా? నువ్వు స్టార్టప్ చేయాలనుకున్నప్పుడు లోన్ తీసుకోవాల్సింది. ఆ లోన్ కడుతూ ఉంటే నీలో భయం ఉండేది, నెల ఎప్పుడు వస్తుందో ఈఎంఐ కట్టాలి అని. అప్పుడు కసి పెరిగేది, సంపాదించాలి అని. ఇప్పుడు అప్పనంగా డబ్బంతా వచ్చి నీ చేతిలో పడింది. అది ఏం చేయాలో అర్థం కాక నువ్వు చేసే పిచ్చి చేష్టలు నీకు అర్థమవుతున్నాయా అసలు?
ఈ మాటలు నేను చెప్పానని నీ కోపం రావచ్చు. మీ అమ్మా నాన్న అక్కడ ఎంత ఏడుస్తున్నారు నీకు అర్థమవుతుందా? నీ గురించి ఆలోచించే మీ నాన్న గుండె నొప్పి తెచ్చుకున్నాడని నీకు కొంచెమైనా బాధగా ఉందా? బాధ్యతగా ఉందా? అమ్మా నాన్నని పేడ పిసుక్కునేవాళ్ళు, మట్టి పిసుక్కునేవాళ్ళు అని కించపరచటం గొప్ప అనుకుంటున్నావా? వాళ్లే లేకపోతే, వాళ్ళు ఆ పనే చేయకపోతే ఈరోజు నీకు ఈ చదువు లేదు. నువ్వు గొప్పగా ఫీల్ అవుతున్నా ఈ ఆఫీస్ లేదు. నీ జల్సాలు తగ్గించి ఆ మనీ ఆఫీస్కి యూజ్ చేయి. ఇదిగో పది కోట్లు అడిగావు కదా మొన్న అని చెక్ ఇచ్చాడు. టూ మంత్స్లో నాకు రిజల్ట్స్ చూపించాలి. ఫస్ట్ నువ్వు కష్టపడటం నేర్చుకోవాలి. కష్టం వాల్యూ తెలుసుకోవాలి. పక్క వాళ్ళని చిన్న చూపు చూడటం మానుకోవాలి. నువ్వు కూడా ఓ మామూలు ఉద్యోగిగా నీ స్టాఫ్లో కలిసిపోయి వర్క్ చేయాలి. అప్పుడే నీ ఆఫీసు నువ్వు అనుకున్న స్థాయికి వస్తుంది. నేను చెప్పింది అర్థమైందా అన్నాడు పది కోట్లకు చెక్కు ఇస్తూ. నేను ఇదే first and last time money ఇవ్వటం. ఇక నుంచి నువ్వు ప్రాఫిట్ చూపించాలి. నేను అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేస్తాను. ఇది నేను డబ్బు ఇచ్చినందుకు కాదు, నా మేనల్లుడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని. వెనక చూసేవాళ్ళు ఎవరూ లేక నువ్వు మరీ ఇంత విచ్చలవిడిగా తయారయ్యావు. తల్లి తండ్రి చెప్తే నీకు లెక్క జమ ఉండటం లేదు. నువ్వు పొలమంతా అమ్ముకుని వచ్చావు అని వాళ్ళు బాధపడటం లేదు. రేపు నీ పరిస్థితి ఏమిటి? నీ చేతిలో ఈ డబ్బు అయిపోతే అప్పుడేం చేస్తావు, ఏమైపోతావో అని వాళ్ళు అల్లాడిపోతున్నారు. అక్కడ వాళ్ళ ప్రేమను అర్థం చేసుకో. ప్రపంచంలో కన్న తల్లిదండ్రుల కంటే నీ మంచి కోరేవారు, నిన్ను ప్రేమించేవారు ఎవరూ ఉండరు. నీ చేతిలో డబ్బు ఉన్నంతకాలం నిన్ను గొప్ప అని పొగిడి ఆ రూపాయి లాగేసుకునేవాళ్లే కానీ రేపు నీకు ఇచ్చేవాడు ఎవడూ ఉండడు. ఇది లోకాన్ని చూసిన నేను చెప్తున్నాను. ఇంత గొప్ప స్థితిలో ఉన్న నాకు కూడా ఒక్కొక్కసారి బయట రూపాయి పుట్టదు. ఎందుకంటే వీడు మొత్తం ఆ ప్రాజెక్టుకి పెట్టేశాడు, అది వచ్చేనో సచ్చేనో, మనకు ఇవ్వగలడో లేదో అని భయపడతారు. నువ్వు చాలా చిన్నవాడివి అభి, నీకు లోకం పోకడ తెలియదు. డబ్బున్నన్నాళ్ళు నువ్వు గొప్ప అని పొగిడిన వాళ్లే నీ చేతిలో రూపాయి అయిపోగానే నీ మొహం కూడా చూడరు. ఆ పొగడ్తల కోసం నువ్వు ఇప్పటికే చాలా ఖర్చు పెట్టేసి ఉంటావు. ఇకనైనా కళ్ళు తెరువు. మీ అమ్మా నాన్నకి నేనున్నాను, మీకేం భయం లేదు, భయపడవద్దు అని భరోసా కల్పించు. నీ సుఖం సంతోషం కంటే వాళ్ళు కోరుకునేదేమీ లేదు. అది ఒకటి అర్థం చేసుకో అభి. వాళ్లతో నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడు, వాళ్ళ మనసు స్వాంతన పడుతుంది. చదువు ఒక్కటే సరిపోదు అభి, సంస్కారం ముఖ్యం. అది లేనప్పుడు నువ్వు ఎంత చదువుకున్నా ఎంత సంపాదించినా వేస్ట్.
నీ వాళ్ళు, నీ మంచి కోరేవాళ్ళు నీ పక్కన ఉంటే అది ఎంత బలమో, ఎంత సంతోషమో నీకు ఇప్పటికీ తెలియలేదు. అది తెలుసుకో. అప్పుడు నువ్వు ఎప్పటికీ వాళ్ళని వదిలిపెట్టలేవు. మరీ ఎక్కువగా చెప్పానేమో, కానీ తప్పలేదురా. నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుందిరా. నా బిడ్డవనుకొని నువ్వు ఏమైపోతావో అనే భయంతోనే ఈ మాటలన్నీ చెప్పాను. అర్థం చేసుకోరా అభి అన్నాడు జగదీష్. తల వంచుకొని అన్నీ వింటున్నాడు అభి. బొంగురుపోయిన గొంతుకతో సారీ మామయ్య అన్నాడు. అప్పటికే అభి కళ్ళలోంచి నీళ్లు కారిపోతున్నాయి. మీరు ఇప్పుడు చెప్పిన మాటలన్నీ నిజమే, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కానీ దాన్ని అర్థం చేసుకోలేకపోయాను. నేను గొప్పగా కనపడితే అందరూ నా దగ్గరకు వస్తారు. నేనేదో చాలా గొప్ప అని అనుకున్నాను. నా దగ్గర నిజంగానే తెచ్చిన డబ్బు అంతా అయిపోయింది. ఇప్పుడు ఎవరూ నా వైపు చూడటం లేదు. మనీకి చాలా కష్టంగా ఉంటుంది. సారీ మామయ్య, నేను చాలా తప్పు చేశాను. అమ్మా నాన్న విషయంలో మరీ తప్పు చేశాను. వాళ్ళని చాలా చులకనగా చూశాను. రేపటి నుంచి మీరు నాలో కొత్త మేనల్లుడిని చూస్తారు అన్నాడు. మాటల్లో కాదు, అది చేతల్లో చూపించు, అప్పుడు నమ్ముతాను. నీ మార్పు నమ్మవలసింది నేను కాదు, మీ అమ్మా నాన్న. నువ్వు మారావంటే వాళ్ళకంటే సంతోషించే వాళ్ళు ఈ ప్రపంచంలోనే ఉండర్రా. మీ అమ్మా నాన్న నీ గురించి ఎంత దిగులు పడుతున్నారో తెలుసా? వాళ్ళని పట్టించుకున్నావా ఎప్పుడైనా? ఈ మాటలు వాళ్లతో చెప్పు, చిన్నపిల్లల్లా ఎగిరి గంతేస్తారు తెలుసా? అందరికంటే నువ్వు గొప్పగా ఉండాలి అనుకున్నాడు మీ నాన్న. కానీ నువ్వు ఇలా చేసి ఎక్కడ బికారి అవుతావో అని ఆయన దిగులుతో చచ్చిపోతున్నాడురా. నీకు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి ఆయనకి కొంచెం ధైర్యం చెప్పు. మీ అమ్మని ప్రేమగా పలకరించు, అది చాలు వాళ్ళకి. నువ్వేమీ కోట్లు తెచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. నా అక్కా బావని నేను ఏ కష్టం లేకుండా చూసుకోగలను. కానీ వాళ్లకు అది చాలదురా. నీ సంతోషం రా వాళ్ళకి కావాల్సింది. అది అర్థం చేసుకోరా అభి అన్నాడు జగదీష్. అభి భుజం తడుతూ తల ఊపాడు అభి. అభిలో మార్పు నిజమే అనిపించింది జగదీష్కి, వాడి కళ్ళలో నిజాయితీ చూస్తే. కానీ అది ఎంతవరకు అనేది కాలమే చెప్పాలి. సరే వెళ్దాం పదా, అత్తయ్య వాళ్ళు ఎదురు చూస్తుంటారు అన్నాడు జగదీష్. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.